Uttarandhra teacher M L C ఎన్నికల తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు పూర్తయింది. తొలి ప్రాధాన్యత ఓట్లలో పీఆర్టీయూ అభ్యర్థి గాదె శ్రీనివాసులు నాయుడుకు ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు ఓట్లు రాగా, ఏపీటీఎఫ్ కూటమి అభ్యర్థి పి రఘువర్మకు ఆరు వేల ఐదు వందల తొంభై ఆరు ఓట్లు, పీడీఎఫ్ అభ్యర్థి విజయ్ గౌరీకి ఐదు వేల ఆరు వందల ఎనభై నాలుగు ఓట్లు వచ్చాయి. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో అభ్యర్థుల విజయాన్ని నిర్ణయించలేకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపునకు అధికారులు సిద్ధమయ్యారు. సోమవారం నుండి రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన ఇంటర్ ద్వితీయ సంవత్సరం పరీక్షలు నేడు సాంస్క్రిట్ పరీక్ష నిర్వహించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాటలు కుట్రపూరితంగా వక్రీకరిస్తున్నారు అని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. ఈ సందర్భంగా ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ తమ పార్టీకి ఎన్నికల వరకే రాజకీయాలు అని, తమ పార్టీకి ఇద్దరు పార్టీలలాగా రంగులు పిచ్చి లేదన్నారు. తమ ప్రభుత్వానికి పేదవారు మాత్రమే ప్రామాణికమని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పథకాలు వస్తాయన్నారు. ఏ ఒక్క అర్హుడికి పథకాలు అందకపోయినా తమ దృష్టికి తీసుకురండి అని కోరారు.
తెలుగుదేశం పార్టీ అధ్యక్ష నలభై రెండు సంవత్సరాలు పూర్తయింది. ఈ పార్టీ ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తరువాత పేదవాడి అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మీరు కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అధ్యక్ష ఏం చేశారు ఒకసారి సీనియర్ మంత్రిగా బొత్స సత్యబాబు గారు ఒకసారి తెలుసుకోవాలి. మేము కట్టిన ఇల్లుకు రంగులు వేసుకున్నారు, బిల్డింగ్లకు రంగులు వేసుకున్నారు, అన్ని ఎవరు పార్టీ తరఫున పనిచేశారో ఒకసారి గుర్తు చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి శాసన మండలి ద్వారా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం, ఈ పార్టీకి, ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు, ధనవంతుడు లేడు. ఈ పార్టీకి, ఈ ప్రభుత్వానికి క్రైటీరియా అధ్యక్ష, క్రైటీరియా పేదవాడే క్రైటీరియా, పేదవాడే క్రైటీరియా. రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఇస్తాం. మీరు కూడా అర్హత కలిగిన వారికి ఏవైనా పథకాలు అందకపోతే ప్రభుత్వం దృష్టికి తండి చేస్తాం తప్ప ఏదో గత ఐదు సంవత్సరాలు ఊచ కోత ఈ రాష్ట్రంలో జరిగింది. ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉందా? నవ్వే స్వేచ్ఛ ఉందా? తిరిగే స్వేచ్ఛ ఉందా? ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ప్రశ్నించే స్వేచ్ఛ ఉందా? ఈ రోజు మీకు ప్రజాస్వామ్య పాలన వచ్చింది. మీరు అధికారం వచ్చిన ఆరు రోజుల నుంచి ఏడు రోజుల నుంచి ప్రజల్లోకి వెళ్తున్నారంటే that is ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది. మీరు ఐదు సంవత్సరాలు మేము ఏదైనా కార్యక్రమంకి వెళ్తామంటే ఐదో గంటకే, ఏకోజామున ఐదో గంటకే పోలీసులు వచ్చి గేట్లకు తాళాలు, కారెక్కితే అరెస్టులు, ఎవరైనా మాట్లాడితే కేసులు, ప్రభుత్వాన్ని విమర్శిస్తే తప్పుడు కేసులు ఎట్టి జైల్లో పెట్టడం, ఇంకా మాట్లాడితే ఆస్తులు ధ్వంసం చేయడం. ఇవన్నీ ఐదు సంవత్సరాలు కళ్ళతో మీరు మేము అందరం రాష్ట్రంలో చూసాం. మేము ఈ రోజు స్వేచ్ఛగా మీరు వెళ్ళండి, ప్రజాస్వామ్యబద్ధంగా మీ పరిపాలన మేము చేస్తున్నామని మీకు స్వేచ్ఛనిచ్చి మాట్లాడిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు మళ్ళీ చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి పేదరికమే క్రైటీరియా. ఎవడు పేదవాడున్నా, ఏ పార్టీ ఉన్నా తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయం అందిస్తామని మళ్ళీ ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను.
అసెంబ్లీలో సభ్యులు వేసిన ప్రశ్నలకు సమాధానంగా త్వరలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టులు మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేయుటకు త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు మంత్రి లోకేష్ తెలిపారు.
అక్కడ వారు కోరిన ప్రశ్నలు వేసిన సభ్యులు ఎవరు?
సమాధానం ఇస్తాను అధ్యక్ష, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష.
ఆ సమాధానం ఇవ్వండి. అట్లీస్ట్ టీవీలో అన్నా చూసుకుంటారు.
టీవీలు పగులుతాయి అధ్యక్ష ఇంట్లో, అందుకే అధ్యక్ష. అధ్యక్ష లేదండి, మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడానికి మెగా డిఎస్సి ప్రకటన త్వరలో విడుదల చేయటం జరుగుతుంది అధ్యక్ష.
అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో పాఠశాలల్లో మౌలిక సదుపాయాలపై మంత్రి నారా లోకేష్ సమాధానమిస్తూ, ముందు బేసిక్ సదుపాయాలపై ఫోకస్ చేస్తున్నామని, పాఠశాలల ప్రహరీ గోడల నిర్మాణానికి మూడు వేల కోట్లు అవసరమవుతాయి, నిధులతో దశల వారీగా నిర్మాణాలు చేపడతామన్నారు. పాఠశాలలకు స్టార్ రేటింగ్ విధానాన్ని ప్రవేశపెట్టనున్నట్లు, నాడు నేడు అవినీతిపై విచారణ చేస్తున్నామన్నారు. నివేదిక రాగానే సభ ముందు పెడతామని ఆయన తెలిపారు.
కోట్ ఆఫ్ పెయింట్, టాయిలెట్స్, తాగునీరు, బేసిక్స్ ముందర ఫోకస్ చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపడుతుందని గౌరవ సభ్యులు తెలియజేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు సాయంత్రం గౌరవ సభ్యులందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వం నూట పదిహేడు జీవోని తీసుకొచ్చి ప్రభుత్వ విద్య పిల్లలకి, అది నిరుపేద కుటుంబాలకి దూరం చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వ చేతగానితనం వల్ల ప్రభుత్వ పాఠశాలలో దాదాపు పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు అధ్యక్ష. పన్నెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోవడం జరిగింది అధ్యక్ష. అందుకే దానికి ఒక ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేయాలని దానిపైన ప్రజాప్రతినిధులతో చర్చించి, అదేవిధంగా పక్కన సంఘాలతో కూడా ఒక రౌండ్ చర్చ జరిగింది అధ్యక్ష. ఆ ఆల్టర్నేట్ పైన కూడా మేము చర్చిస్తాం జరుగుతుంది. ఇంతేకాకుండా అధ్యక్ష, ఏదైతే ఇన్కంప్లీటెడ్ వర్క్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఇంకా వర్క్లు అవ్వాల్సి ఉందో అవన్నిటిపైన కూడా మేము వివరాలు తీసుకుంటాం అధ్యక్ష. ఇన్కంప్లీట్ ఆల్రెడీ మొదలు పెట్టి ఇన్కంప్లీట్ గా ఉన్నాయని తప్పనిసరిగా మేము పూర్తి చేస్తాం అధ్యక్ష. నూట పదిహేడు ఆల్టర్నేటివ్ ఏదైతే మేము తీసుకొద్దాం అనుకుంటున్నాం, మన ప్రభుత్వం తీసుకొద్దాం అనుకుంటుందో దానిపైన సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అందరూ ఓకే అంటే అదే ఆధారంగా తీసుకుని రేపు టీచర్ ట్రాన్స్ఫర్లు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదే ఆధారంగా తీసుకుని బిల్డ్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే గత ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమం ద్వారా కొన్ని పాఠశాలల కడతం జరిగింది. అవి ఏమైనా అంటే నూట పదిహేడు జీవో వల్ల ఆ పాఠశాలలు మూతపడినాయి అధ్యక్ష. విద్యార్థులు లేకుండా మూతపడినాయి. అంటే డబ్బులు ఖర్చు పెట్టారు, పిల్లలు లేరు. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, నాడు నేడు పైన కూడా గతంలో అనేక మన ఆరోపణలు వచ్చినాయి, నాణ్యత లేదని కూడా వచ్చింది అధ్యక్ష. దానిపైన కూడా గౌరవ సభ్యులు ఇప్పుడు కోరారు, యాక్షన్ తీసుకోమన్నారు. తప్పనిసరిగా నేను నివేదిక తెప్పించుకుంటాను. దాని తర్వాత గౌరవ సభ్యులతో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటున్నాను అధ్యక్ష.
కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, నలభై వేల మూడు వందల ముప్పై ఆరు వ్యవసాయ కనెక్షన్లు మంజూరు చేశామని, ఒక్కో వ్యవసాయ కనెక్షన్కు రెండు లక్షల అరవై వేలు ఖర్చు చేస్తున్నామన్నట్టు, వ్యవసాయ కనెక్షన్కు ఉచిత విద్యుత్కు పన్నెండు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు చేస్తున్నామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు.
చాలా మంది సభ్యులు అడిగింది ఏంటంటే పగటిపూట వ్యవసాయానికి విద్యుత్ ఇవ్వమని అడుగుతున్నారు సార్. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల మనం పూర్తి స్థాయిలో తొమ్మిది గంటలు కంటిన్యూస్ గా కరెంటు పగలపూట ఇవ్వలేకపోయాం సార్. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పిఎం కుసుమ్ అనే కార్యక్రమాన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెమ్మటే ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారికి లెటర్ రాసి ఈ పిఎం కుసుమ్ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని చెప్పి చెప్పగానే మొత్తం నాలుగున్నర లక్షల వ్యవసాయ కనెక్షన్లు ఈ రాష్ట్రానికి అవసరం సార్. ఫస్ట్ విడతగా లక్ష కనెక్షన్స్ శాంక్షన్ అయిపోయినాయి. మళ్ళీ రెండు లక్షల కనెక్షన్స్ కి మళ్ళీ పిఎం కుసుమ్ ద్వారా మళ్ళీ ఇంకో రెండు లక్షల కనెక్షన్స్ కూడా నిన్న మొన్నట్లో కూడా కేంద్ర ప్రభుత్వం మనల్ని టెండర్లు పిలుచుకోమని అవకాశం ఇచ్చింది సార్. ఈ వెనక తొందరలో కనుక టెండర్లు పిలిచి కనుక సోలార్ తీసుకొని వచ్చి పిఎం కుసుమ్ ద్వారా సోలార్ ప్లాంట్లు కనుక తీసుకొచ్చి ఎక్కడైతే thirty three by eleven K V substations ఉన్నాయో అక్కడ కనుక తీసుకొచ్చి పెడితే కనుక రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం వ్యవసాయ రైతులకి పూర్తిగా పగలపూట ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తొమ్మిది గంటలు కరెంట్ ఇవ్వగలుగుతాం సార్. అదేవిధంగా దాదాపు ఒక్కొక్క వ్యవసాయ కనెక్షన్ వచ్చేసరికి ఈ ప్రభుత్వం రెండు లక్షల అరవై వేల రూపాయలు ఖర్చు పెడతాం సార్. మనమైతే పోల్స్, ట్రాన్స్ఫార్మర్ మరియు ట్రాన్స్మిషన్ లైన్స్, పోల్స్ అయితే మూడు, ట్రాన్స్మిషన్ లైన్స్ అయితే నూట ఎనభై మీటర్లు, ఇవన్నీ కూడా మనం ఇస్తాం సార్. దాదాపు ఈ ప్రభుత్వం వ్యవసాయ కనెక్షన్స్ కానీ ఉచిత విద్యుత్ కింద పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పైన ఖర్చు పెడుతుంది సార్. ఇందాక మన బలరాం కృష్ణ గారు అడుగుతూ మూడు వందల యాభై కనెక్షన్స్ ఉన్నాయని చెప్పారు. అవి కూడా తొందరలోనే పూర్తి చేస్తామని చెప్పి మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తా ఉన్నాం సార్. అదే విధంగా మూడు సబ్ స్టేషన్స్ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయి అంటున్నారు. వాటిని కూడా లోడ్ ఉంటే కనుక ఆ ప్రాంతంలో లోడ్ ఉండి అవసరం సబ్ స్టేషన్ అవసరం అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇమీడియట్ గా దాన్ని కూడా చేస్తాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు డిస్కామ్స్ పరిధిలో దాదాపు ఇప్పటికే డెబ్బై సబ్ స్టేషన్స్ ని టెండర్లు పిలిచే ప్రక్రియలో కొనసాగుతుంది. తొందరలోనే టెండర్లు పిలిచి ఎక్కడైతే లోడ్ ఉందో వాటిని అధిగమించడం కోసం మనం ఈ కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాం సార్.
జీవో నెంబర్ మూడు పునరుద్ధరణ హామీకి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది అని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు.
ఆ రోజు ఆదివాసీల వెనుకబాటు తనాన్ని తెలుసుకున్నటువంటి నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో G O number two seventy five ఇచ్చి ఆదివాసీల అభ్యున్నతికి ప్రోత్సహించారు అధ్యక్ష. ఆ రోజు గిరిజనుల హక్కులు కాపాడడానికి వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ తీసుకొచ్చి ఆదివాసీల పాఠశాలల్లో కేవలం ఆదివాసీలే ఉద్యోగం చేయాలని ఆ రోజు తీసుకొచ్చినటువంటి రూల్ ఈ రోజు ఆదివాసీల జీవనంలో వెలుగులు నింపింది అధ్యక్ష. అలాగే గిరిజనుల హక్కులు కాపాడడంలో గిరిజనులకి ఎక్కడ కూడా వాళ్ళ హక్కులు భంగం కలగకుండా చూసినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఈ జీవో నెంబర్ త్రీ గురించి సోదరులు అడిగారు. జీవో నెంబర్ త్రీని టూ సెవెంటీ ఫైవ్ ని కూడా గత టైంలో ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన రెండు వందల డెబ్బై ఐదు జీవోని కాలక్రమేణా అది జీవో నెంబర్ త్రీగా రూపాంతరం చెందింది అధ్యక్ష. ఎందుకంటే మధ్యలో కూడా ఒకసారి వాళ్ళు దాన్ని క్యాన్సిల్ చేయడం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అదే జీవోని జీవో నెంబర్ త్రీగా టూ సెవెంటీ ఫైవ్ జీవో నెంబర్ త్రీగా తీసుకొచ్చి గిరిజనులకు మళ్ళీ మా ఆదివాసీలటువంటి గ్రామాల్లో టీచర్స్ గాని డీలర్స్ గాని అన్ని కూడా ఆదివాసీలకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆదివాసీలకు ఏం చేయలేదు వదిలేయండి అధ్యక్ష. కానీ సుప్రీం కోర్టులో ఈ కేసు ఉంటుండగా సుప్రీం కోర్టులో కొట్టేసింది అధ్యక్ష. కనీసం ఒక పిల్లేయడం గాని కనీసం వాదించడానికి ఒకరిని పెట్టడం గాని చేయకుండా పూర్తిగా వదిలేశారు అధ్యక్ష. జీవో నెంబర్ త్రీ ఆ రోజు పోయింది అధ్యక్ష. కానీ జీవో నెంబర్ త్రీని మళ్ళీ ఏదో ఒక రూపంలో తీసుకొచ్చి ఆదివాసీ జీవితంలో వెలుగులు నింపుతామని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అధ్యక్ష. పాదయాత్రలో యువ నాయకులు లోకేష్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష.
ప్రొద్దుటూరు స్థానిక గాంధీ రోడ్డులోని వారాహి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పదకొండు రోజుల పసికందు వైద్యుల నిర్లక్ష్యం కారణంగా మృతి చెందిందని బంధువులు ఆసుపత్రి వెలుపల ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా డాక్టర్ లోకేష్ మాట్లాడుతూ,
చెప్పారు. అలాగే రికవరీ అయిన మదర్ కూడా ఉన్నారు కదా సార్. వాళ్ళ వాళ్ళ మధుసూదన్ వాళ్ళు చెప్పిన ఇష్యూకి ఎట్లా తీసుకుంటున్నారు సార్?
జరిగిన ఇష్యూగా అంటే ఇప్పుడు అంటే జరిగింది.
పదకొండు నుంచి పదకొండున్నర ఆ టైంలో సార్.
రెండు అర్ధరాత్రి పన్నె పన్నెండు గంటలకే చెప్పా, సీరియస్గా ఉందమ్మా మీరు షిఫ్ట్ చేసుకొని ఇక్కడ అయ్యేది కాదు ఇంకా అని. పొద్దున పదకొండు గంటలకు కూడా చెప్పా. అంటే దానికి ఆ సమాధానం ఏంటంటే సార్, పిల్లాడికి బీపీ మందులు పోతున్నాయి అప్పటికే. వాళ్ళు షిఫ్ట్ చేసుకునేటప్పటికి ఏంటంటే బీపీ మందులు తీసేయాలి. బీపీ మందులు తీసేస్తే కన్నా షిఫ్ట్ చేసుకునే దారిలోనే ఏదైనా జరగచ్చు, అంటే హాస్పిటల్ ప్రెమిసెస్లోనే జరగచ్చు. నేను అందుకు చెప్పా, అమ్మా మీరు షిఫ్ట్ చేసుకోవాలంటే బీపీ మందులు తీయాలి, దారిలో ఇప్పుడు షిఫ్ట్ చేసుకునేటప్పుడే మధ్యలో జరిగిందంటే మీరు ఇబ్బంది పడతారు, నేను ఇబ్బంది పడతా. మీరు కాబట్టి అంబులెన్స్ మాట్లాడుకోండి, అంబులెన్స్లో షిఫ్ట్ చేసుకోండి, లేదు మీకు తెలిసిన ఏదైనా హాస్పిటల్ ఉందో చెప్పండి, నేను కూడా మాట్లాడతానని చెప్పాను. చెప్తే పక్కన పక్కన డాక్టర్ గారితో మాట్లాడి, నరసింహ గారితో మాట్లాడి, వాళ్ళు కూడా సార్ కూడా వచ్చి చూసి, సార్ కూడా చూసి వాళ్ళతో మాట్లాడారు. అమ్మ కండిషన్ చాలా సీరియస్గా ఉంది, మీకు అయితే మీరు ఇక్కడ పెట్టుకుంటారంటే కన్నా సార్తో మా మాట్లాడుకొని మీరు ఎంతో కొంత అయ్యేలా చూడండి, లేదు మీ వల్ల కాదంటే రిమ్స్ కడపకి వెళ్ళిపోండి అని చెప్పేశారు. అది ఏది వాళ్ళు అడ్మిట్ రెండు రోజుల తర్వాత, రెండు మూడు రోజుల తర్వాత అంటే అప్పుడు మేము ఈ సంతకం పెట్టేసిన తర్వాత ఇది యా ఈ సంతకం పెట్టి అప్పుడే నేను ఈ సంతకం తీసుకునేసాను. వాళ్ళకి సమ్మరీ కూడా రాయి చేశాను, ఇది సిచ్యువేషన్, ఇది సిచ్యువేషన్, ఎక్కడికైనా వెళ్తారో వెళ్ళండి అని. ఒక దాదాపు రెండు మూడు గంటల తర్వాత మేము ఇంకా ఎక్కడికి వెళ్ళలేము సార్, మీరు ఎంతో కొంత తగ్గించుకొని చేయగలిగితే చేయండి అంటే నేను అప్పుడు కూర్చొని మాట్లాడడం జరిగింది. సరే అమ్మా ఇంకా ఇంతైతే చూడండి, మీకు అనుగైన దాంతోనే చేద్దాము, మీరు నేను పైసా పైసా కట్టమని నేను కూడా ఏం అడగను, కనీసం ఇంత ప్యాకేజ్లో చేసుకుంటే కనుక మీరు డిశ్చార్జ్ అయ్యేంత వరకు మేనేజ్ చేయడానికి కుదురుతుందని. అందుకనే వాళ్ళు పదో రోజు డిశ్చార్జ్ అయ్యేటప్పుడు అంటే ముప్పై సిఆర్పి వచ్చినప్పుడు డిశ్చార్జ్ ప్లాన్ కూడా చెప్పాను. ప్యాకేజ్ మాట్లాడుకుంది అయితే ఇరవై ఐదు వేలకే సార్, ఫ్రాంక్ మాట్లాడితే ఇరవై ఐదు వేలకే ప్యాకేజ్ మాట్లాడుకుంది. వాళ్ళు నాకు కట్టిందే పదివేలు, మిగతాది డిశ్చార్జ్ అయ్యేటప్పుడు మీరు చూసుకోండిలేమా అని చెప్పాను. కానీ నాకైన ఖర్చు ముప్పై ఐదు వేలు. స్కాన్లు, న్యూరోసోనోగ్రామ్ అని, చెస్ట్ ఎక్స్రేస్ అని, బ్లడ్ కల్చర్ అని, మల్టిపుల్ యాంటీబయాటిక్స్ నా పర్సనల్ రిక్వెస్ట్ మీద ల్యాబ్స్ వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేశారు. పర్లేదు ఓకే లేండి సార్, పేద పేషెంట్స్కి చేద్దాంలేండి, అందులో ఇబ్బంది ఏం లేదని చెప్పి. ఓకే, సో నేను అంతగా కష్టపడి వాళ్ళ దగ్గర నుంచి ఇదంతా చేసుకునేది ఎందుకు అంటే పిల్లడికి సీరియల్ మానిటరింగ్ అవసరం సార్. ఎందుకంటే ప్లేట్లెట్ కణాలు తగ్గుతున్నాయి, ఇన్ఫెక్షన్ పైన వెళ్తున్నాయి, చెక్ చేసుకుంటూ ఉండాలి ప్రతిరోజు. కానీ అవంతా కూడా అదే ప్యాకేజ్లోనే చేసాం. నాకైన ఖర్చు ముప్పై వేలు, కానీ నేను ఏ రోజు వాళ్ళు కమిట్ అయ్యాం కాబట్టి ఒక్క మాట నేను అడగలేదు. ఎందుకంటే ప్యాకేజ్లో అనుకున్నాము కానీ ఖర్చు అయితే అవ్వనివ్వండి, ఎందుకంటే పిల్లాడు బాగుంటే చాలా అనుకున్నాం, కానీ మనీ గురించి అసలు ఆలోచించలేదు.
మరి నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు కేవలం మెడిసిన్కే మా దగ్గర ఖర్చు అయింది అని అంటున్నారు సార్.
బిల్స్ అన్ని ఉన్నాయి సార్ నా దగ్గర, మొత్తం వాళ్ళు కట్టిన ప్రతి ఒక్క బిల్లు ఉంది నా దగ్గర. అయిన ఖర్చు నాకు నాకు తెలిసినంత వరకు యాభై నుంచి డెబ్బై వేలు అయి ఉంటుంది అంతే అయిన ఖర్చు మొత్తం.
సార్. యాభైకి డెబ్బైకి ఐదు లక్షలకు చాలా తేడా ఉంటారు సార్. ఇంకొక అతను మధుసూదన్ రెడ్డి అనే పేషెంట్ మీ ఏం చెప్తున్నారంటే అతను కూడా వాళ్ళ ఫైవ్ ఫైవ్ డేస్ బేబీ కంట దాదాపుగా ఒకటిన్నర నుంచి రెండు లక్షలు మేము పే చేశామన్నా, కానీ నిన్నటి దినాన్న మేము ఇంకా నాకు కాక నేను తీసుకెళ్ళలేకపోయాను సార్ని అడిగాను.
Yeah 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 అవును సార్, అవును సార్. ఆ మధుసూదన సార్ కేసు గురించి మాట్లాడితే సార్, ఈ ఈ రిగార్డింగ్ ఈ కేసు అయితే మాత్రం నేను ఒకసారి కంప్లీట్ చేసేస్తాను. సో రెండు గంటలకు నేను విషయం చెప్పడం జరిగింది. పదకొండు గంటలకు వాళ్ళ మనిషి ఎవరో వచ్చి మాట్లాడారు, చెప్పా సార్ కండిషన్ అయితే చేదాటిపోతుంది, ఓకే మీరు మీరు అనుకునే బడ్జెట్లో అయితే ఇది కాదు, మీరు తీసుకెళ్ళిపోవడం బెటర్ అని చెప్పా. మళ్ళీ సరే సార్ ఇప్పుడే చెప్తామని చెప్పి వెళ్ళారు, మాట్లాడుకున్నారు, తిరిగి వచ్చి ఓకే సార్ మీరు ఎంతో కొంత అయ్యేలా చూడండి, మీరు కూడా హెల్ప్ చేసి అంటే నేను కూడా హెల్ప్ చేస్తాను సార్, దాని గురించి ఇబ్బంది ఏం లేదు, కానీ కరెక్ట్ కండిషన్ అయితే చాలా క్రిటికల్గా ఉంది. మళ్ళీ మీరు మొదటి సిచ్యువేషన్ ఏదైతే ఉన్నారో ఆ సిచ్యువేషన్ మళ్ళీ తీసుకొచ్చారు. ఎందుకంటే ఇన్ఫెక్షన్ పాయింట్ ముప్పై పాయింట్లు అని చెప్పారు కదా సార్, తొంభై ఐదు పాయింట్లు చేరింది ఆ పన్నెండు గంటల్లోనే.
ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత మీరు ఐసీయూలో పెట్టినారు. పెట్టిన తర్వాత మనం బయట ఎట్లా బయటికి ఎట్లా పంపించారు
ఎందుకు సార్ అంటే లోపల ఐసీయూలో ఎప్పటి వరకు పెడతామంటే సార్ పెద్ద ఆక్సిజన్ అవసరము, లేదా బీపీ నార్మల్గా లేదు, గుండె చప్పుడు విపరీతంగా ఎక్కువ ఉంది, లేదు ఫిట్స్ వస్తున్నాయి, వెంటిలేటర్ అవసరము, ఇటువంటి సిచ్యువేషన్స్లో మాత్రమే ఐసీయూలో పెడతాం. చిన్న ఆక్సిజన్, తల్లిపాలు తాగే పిల్లలు, ఆ బాగా హుషారుగా ఉండే పిల్లలకు వీటికందరికీ ఎప్పుడైనా సరే వార్డులోనే ట్రీట్మెంట్ జరుగుతుంది. మన పిల్లాడి విషయంలో ఏంటంటే బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువ ఉంది. చెప్పాను కదా ఇందాక గ్రామంలో ఇన్ఫెక్షన్ ఉందని. అటువంటి ఇన్ఫెక్షన్ ఉండే పిల్లాడు తల్లిపాలు తాగలుగుతున్నాడు, హుషారైతే పెద్దగా లేదు, ఎందుకంటే బ్రెయిన్ లో అంతా ఇన్ఫెక్షన్ ఉంది. అందుకనే ఎంఆర్ఐ స్కాన్ చెప్పాం. ఎంఆర్ఐ స్కాన్ చేసుకుంటే మనకి ఏ పార్ట్ లో ఇన్ఫెక్షన్ ఉంది, ఏ ఏరియాలో ఇన్ఫెక్షన్ ఉంది, ఎంత సివియర్గా ఉంది, దాన్ని బట్టి తెలుస్తుందమ్మా, దాన్ని బట్టి ఫ్యూచర్ ఏందో కూడా చెప్పడానికి కుదురుతుంది అంటే లేదు సార్ మేము ఇప్పుడే పెట్టుకోలేము, తర్వాత చూసుకుంటామని చెప్పారు అప్పుడు వాళ్ళు. కానీ వాటిలో ఎందుకు షిఫ్ట్ చేశామంటే చిన్న ఆక్సిజన్, తల్లిపాలు తాగలడు, తల్లికి అలవాటు అవ్వాలి, ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లి చూసుకోవాలి, అందుకు వాడు షిఫ్ట్ చేయడం జరిగింది. బరువు పెరుగుతున్నాడు, కానీ అర్ధరాత్రి అర్ధరాత్రి సడన్ గా ఇన్ఫెక్షన్ పెరిగిపోయి గుండె
సార్? అట్లా బయట పెట్టడం వల్లనే మా బాబుకు జరిగింది.
అది అప్పటికప్పుడు పెట్టి జరిగితే అనగచ్చు సార్. నాలుగు రోజుల నుంచి వాటిలోనే ఉన్నాడు పిల్లాడు. నాలుగు రోజుల నుంచి వాటిలోనే ప్రతిరోజు తల్లిపాలు తాగుతూ మధ్య మధ్యలో అవసరమైతే డబ్బా పాలు ఇస్తూ యాంటీబయాటిక్ మందులు అక్కడే ఇచ్చుకుంటూ అక్కడే మేనేజ్ చేస్తున్నాం. ఒకవేళ పెట్టి షిఫ్ట్ చేసిన గంటకే అయిందంటే అప్పుడు అడిగిండొచ్చు, కానీ నాలుగు రోజుల నుంచి వాటిలోనే ఉంది. కానీ చల్లగా అయిపోవడం మూలన గుండెల ప్రెషర్ అనేది ఒక్కసారిగా పెరిగి ఇన్ఫెక్షన్ అనేది పెరిగిపోయింది. అందుకే తొంభై పాయింట్లు సిఆర్పి, ప్లేట్లెట్ కణాలు అయితే కానీ ఇరవై ఏడు వేల నుంచి ఏడు వేలు డ్రాప్ అయిపోయినాయి. అందుకే వెంట వెంటనే పొద్దున రిస్క్ చెప్పిన తర్వాత ఆయనకు తెల్ల రక్త కణాలు ఎస్డి ఎస్డిపి, పిఆర్బీస్ అనేది ఎల్ఆర్బీస్ అనే రక్త కణాలు తీసుకొచ్చి వెంటనే ట్రాన్స్ఫర్ చేశాం.
బేబీ ఎప్పుడో తెలుసా?
అలాగే పల్మనరీ అయితే పల్మనరీ గుండెల ప్రెషర్ పెరుగుతున్న దానికి మందులు ఆల్రెడీ రెండు మందులు ఇచ్చా ఇస్తున్నాం. High ventilator settings hundred percent F I O oxygen ఇచ్చాం గుండెల ప్రెషర్ తగ్గించడానికి. అయినా కూడా నాలుగు గంటలు ఆ టైంలో నేను ఇంకా చెప్పేశాను, అయ్యా ఇది ఇంకా అసలు ఆక్సిజన్ లెవెల్స్ పెరగట్లేదు, పిల్లాడికి ఇంకా నైట్రిక్ ఆక్సైడ్ అనే ఆక్సిజన్ గ్యాస్ ఇవ్వాల్సి ఉంటుంది, అది ఇక్కడ అయ్యేది కాదు, మీరు కర్నూలుకి షిఫ్ట్ చేసుకోండి అని. కానీ అప్పటి నుంచి కథ కథ నవ్వడం మొదలైంది. పది రోజుల నుంచి చేస్తానన్నావు కదా, నీ దగ్గర అయింది కదా, ఇప్పుడు వెళ్ళిపోతారేంది, ఇప్పుడు వెళ్ళిపోమంటావేంది, ముందే చెప్పింటే వెళ్ళిపోయింటాం కదా మేము, ఇప్పుడు చెప్పమంటే ఎటు వెళ్ళిపోతాము, ఏమైనా నాకు సంబంధం లేదు, రేపు పొద్దునే చూసుకుంటాం మేము అంటే చెప్పా. అయ్యా మీరు అనవసరంగా ఏదైతే వ్యవధి ఉంటుందో బతికించుకునే వ్యవధి అంటే మెడికల్ మెడికల్ గుండెలో ప్రెషర్ తగ్గించడానికి మెడికల్ మేనేజ్మెంట్ చేసాం మందుల ద్వారా. సిల్డెనాఫిల్ ఒక ఇంజెక్షన్, మిల్లిన ఒక ఇంజెక్షన్ ఇవన్నీ ఇచ్చి గుండెల ప్రెషర్స్ తగ్గడానికి చూసాం. దాని మీద రెస్పాండ్ అవ్వట్లేదంటే నెక్స్ట్ నైట్రిక్ ఆక్సైడ్, దాని మీద కూడా సెటిల్ కాలేదంటే ఎక్మో పిల్లలకు బైపాస్ లాంటివి చేస్తారు, అది నెక్స్ట్ లెవెల్ ఆఫ్ కేర్ అన్నది. సో నేను నాకు తెలుసు కాబట్టి నేను వెంటనే చెప్పా ఇది మా చేసుకోవాల్సిందని. చెప్పిన తర్వాత లేదు మేము ఏం చేయించుకోము, ఏదైనా మేము రాత్రి మేము ఇంకా రేపు పొద్దునే చూసుకుంటాము, ఇప్పుడు చెప్తే ఎట్లా, మా ఇంత అయ్యే పని కాదు మాకు, వాళ్ళకు క్లియర్ కట్గా తెలుసు మేము ఎక్కడికి పోకూడదు, ఖచ్చితంగా ఏదన్నా ఇక్కడే చూసుకోవాల్సింది వాళ్ళు క్లారిటీగా తెలిసే వాంటెడ్గా చేశారు ఇదంతా కూడా.
ప్రొద్దుటూరు వేర్ హౌస్ గోడౌన్లో అనంతపురం జిల్లా రౌద్రం నుంచి వచ్చిన కందులు అన్లోడ్ చేసుకుని గోడౌన్ అధికారులు ఐదు రోజులుగా ఇదే పరిస్థితి నెలకొందని ఆవేదన. గోడౌన్ అధికారులతో వాగ్వాదం. సరుకు సరిగా లేకపోవడంతో దించుకోలేదంటున్న అధికారులు. పదహైదు లారీల కందులు ప్రొద్దుటూరు పట్టణం వైఎంఆర్ కాలనీలోని మార్కెట్ పక్కన ఉన్న గోదాములలో నిలబెట్టిన వైనం. ఇరవై ఐదు లారీల కందులు వచ్చాయని చెబుతున్న అధికారులు పదకొండు లారీలు ఇప్పటికే బాగున్న కందులు అన్లోడ్ చేశామని చెబుతున్న అధికారులు. మరో పన్నెండు లారీలు గోదాముల్లో నిలబెట్టిన వైనం. ఐదు రోజులుగా మా పరిస్థితి దారుణంగా ఉందంటున్న లారీ డ్రైవర్లు.
ఏదైనా కానీ లోడు చెక్ చేస్తేనే కదా అర్థమయ్యేది మనకు. వాళ్ళు బట్టగా నింపకుండా చెక్ చేయడం లేదు, చెక్ చేయడం లేదు. ఆయన అన్ని రిజెక్ట్ అంటే ఆయన నిబ్బరం ఓపిక లేకుండా ఇట్లంటే ఇట్లా మాట్లాడితే అంజని పిల్లలు లేడు మేడం ఇక్కడ కొద్దిగా.
దాదాపు అంటే ఇరవై ఐదు మంది ముప్పై మంది రైతులు ఉంటారు దాంట్లో.
అందరు రైతులు అట్లా ఉంటారా?
సార్ విను.
బండి ఎప్పుడు రిజెక్ట్ అల్లా, రిజెక్ట్ ఎప్పుడు అల్లా, మేము రిజెక్ట్ అల్లా, రిజెక్ట్ అల్లా.
నువ్వు ఇప్పుడు అంటున్నావు కదా సార్, ఇంటూ సార్ మీరు చూడండి, కాదు మీరు మార్క్ చూస్తున్నారండి, ప్రతి ఒక్కటి మార్కు ఇంటూ మార్క్ కొట్టినారు.
పత్తి పత్తి బస్తా కొడుతున్నాము,
ఎక్కడ సార్ మీరు?
డ్రైవర్లు అగ్గిపెట్టి కాల్చేస్తా అంటే చూసుకుంటున్నావు అంతే.
కొడుతున్నాము, కొడుతున్నాము.
నేనేం చెప్పాను ఇప్పుడు?
డ్రైవర్లు అగ్గిపెట్టి ఫోన్ అన్నా కాల్చాను నువ్వు.
సార్ లారీ వాళ్ళు ఐదు రోజుల నుంచి ఉన్నారు
అడుగు, ఎవరు నన్ను అడుగు,
సార్. రెండు ఐదు రోజులు అయింది వచ్చి కొంతమంది. ఐదు రోజుల నుంచి మేమేం చేసేకి లేదు, వాళ్ళు కూడా విసిగించిపోయింది. నువ్వు దింపుకునేవాడు అంటే ఐదు రోజుల నుంచి ఎన్ని బండ్లో కొన్ని బండ్లు దింపేస్తారు, ఇంకా స్టార్ట్ చేయలేదు.
మేము అట్లే చెప్పినామా? ఏమన్నా లోడ్ ఏమన్నా చేసాడా? చెప్పు. మూడు నాలుగు అంటే
ఈ రోజు స్టార్ట్ చేసినాము.
మేము ఇదేం కాలబడ్డా?
సంస్థాగతంగా పార్టీ నిర్మాణాన్ని పటిష్టం చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు కడప జిల్లా వైసీపీ నాయకులు, అందుకు ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచే తొలి అడుగు వేస్తున్నట్లు కడప జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి అన్నారు. శనివారం ప్రొద్దుటూరులోని మాజీ ఎమ్మెల్యే రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఇంటికి విచ్చేసిన జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి స్థానిక నాయకులతో మరియు నూతన పదవులు పొందిన వారితో సమావేశం ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి ప్రతి నాయకుడు కార్యకర్త శక్తివంచన లేకుండా కృషి చేయాలన్నారు.
కూర్చోండి, కూర్చో. రవి, రా కాజా ఇట్రా. భద్రమ్మ ఇంతకుముందు నాలుగు సార్లు మాధవపల్లి కౌన్సిలర్, వాళ్ళ కొడుకు కౌన్సిలర్. ఈ మాధవపల్లి ఫస్ట్ కాడ నుంచి కౌన్సిలర్, నాలుగు సార్లు కౌన్సిలర్. ప్రారంభ దశ నుంచి వైఎస్ఆర్ ఫ్యామిలీతోనే ఉన్నారు.
స్టూడెంట్
తొగట కులస్తులు రవి మా ఫ్యామిలీకి చాలా ముఖ్యుడు.
రవీంద్ర
ఐదేళ్ళు నాతో చేశాడు, డైరెక్టర్గా చేసినాడు. ఇప్పుడు మళ్ళా
డైరెక్టర్.
భాష మూడో వార్డు వార్డులో ఇంపార్టెంట్. ఇప్పుడు ఆయనకి ఇవ్వాలని నేను
రవీష్ రాజుపల్లి, రవీంద్ర రాజుపల్లి,
రవీంద్ర రాజుపాలెం,
రాజేంద్ర మునుసార్పు.
మునుస్వామి దేవాంగ కులస్తులు, భద్రమ్మ
ముప్పై ఐదునా?
దేవాంగులు ఉన్నారు, తొగటలు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు,
చాలా
మూడు కులస్తులు.
దేవాంగులు కనీసం అంటే పదివేలు ఉంటారు, పదివేల ఓట్లు ఉంటాయి.
తోటలు
ఒక ఇరవై వేలు ఇరవై మూడు వేల ఓట్లు ఉంటాయి.
వాళ్ళు ఎక్కువ ఉంటారు,
సాలలు ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు ఉంటాయి.
వాళ్ళు కూడా వాళ్ళు అంటే దేవాంగులే తక్కువ.
వంశీ భూమిరెడ్డి వంశీధర్ నా ఫ్యామిలీ మెంబర్, కౌన్సిలరు, పట్టణాధ్యక్షుడు.
అడవుల సంరక్షణ, వన్యప్రాణులను రక్షించి అడవులను కాపాడాలని రాష్ట్ర అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం సందర్భంగా అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నందు విజ్డమ్ హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు హై స్కూల్ వద్ద నుండి టోల్గేట్ వరకు అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు అడవులను కాపాడాలని, వన్యప్రాణులను రక్షించాలని, అడవులకు నిప్పు పెట్టరాదని స్లోగన్స్ ఇస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో forest range officer Shyam Sundar, deputy range officer Guruvaiah, forest beat ఆఫీసర్లు జనార్దన్, పుల్లన్న, నాగేశ్వర్, దేవేంద్ర, లక్ష్మీప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
School విద్యార్థిని విద్యార్థులతో ఈరోజు అనగా మార్చి మూడో తేదీ ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా స్కూల్ పిల్లలతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కూల్ యొక్క విజ్డమ్ స్కూల్ యొక్క విద్యా ఉపాధ్యాయులు మరియు ప్రిన్సిపాల్ గారు మరియు పిల్లలు, బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అడవులను కాపాడమని మరియు వన్యప్రాణులను సంరక్షించండి అని, అడవులలో నిప్పు పెట్టరాదని చెప్పేసి, పర్యావరణాన్ని సంరక్షించాలని చెప్పేసి పిల్లలు స్లోగన్స్ ఇస్తూ ర్యాలీగా స్కూల్ దగ్గర నుంచి మన టోల్ గేట్ వరకు ర్యాలీ చేసి అక్కడి నుంచి మళ్ళీ తిరిగి స్కూల్ వరకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నందుకు వాళ్ళందరికీ ఒక మనస్ఫూర్తిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున యాజమాన్యానికి, స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రపంచ వన్యప్రాణి దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ చేస్తున్నాం.
వెలుగులోకి బ్రిటిష్ కాలం నాటి తూర్పు బావి. మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలోని పాత మామిళ్లపల్లెకు తూర్పు వైపున బ్రిటిష్ కాలం నాటి బావిని వెలుగులోకి తెచ్చినట్లు రచయిత చరిత్రకారుడు బొమ్మిశెట్టి రమేష్ సోమవారం మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా బొమ్మిశెట్టి మాట్లాడుతూ మైదుకూరు మున్సిపాలిటీలోని పంతొమ్మిది వందల ఐదు బ్రిటిష్ సర్వే మ్యాప్ ఆధారంగా ఈ బావి పన్నెండు వందల అరవై ఎనిమిది సర్వే నెంబర్లో ఉన్నట్లు చెప్పారు. ప్రొద్దుటూరు మున్సిపల్ కార్యాలయం నుండి ఐసీడీసీఎల్ మెప్మా అంగన్వాడీ టీచర్స్ బైక్ ర్యాలీని ప్రారంభించిన మున్సిపల్ కమిషనర్ ప్రజలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ బేటీ బచావో బేటీ పడావో అని ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు గాంధీ రోడ్డు నుండి విజయ్ కుమార్ రాజీవ్ సర్కిల్, శివాలయం సర్కిల్ చేరి తిరిగి మున్సిపల్ ఆఫీస్కు చేరుకుంది.
అందరికీ నమస్కారం. మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని మార్చి ఒకటో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఒక అవగాహన సదస్సులో భాగంగా ఈరోజు ఐసిడిఎస్ వాళ్ళు, అలాగే మా మెప్మా వాళ్ళు, తర్వాత ఉమెన్ సెక్రటరీస్ కలిపి ఒక బైక్ ర్యాలీ ద్వారా ఉమెన్ యొక్క ఎంపవర్మెంట్ గురించి కానీ వాళ్ళకు వాళ్ళని అవేర్నెస్లో భాగంగా ఈరోజు బైక్ ర్యాలీని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో బేటీ బచావో బేటీ పడా పడావో అన్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ యొక్క స్లోగన్ తీసుకొని, అంటే ఆడపిల్లల్ని రక్షిద్దాం, ఆడపిల్లలను చదివిద్దాం అనే ఒక అవేర్నెస్ ప్రజలందరికీ ఇవ్వడం కోసం ఈరోజు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఒక బైక్ ర్యాలీని కండక్ట్ చేస్తున్నాం. Thank you.
ఒక్క నిమిషం.
సీసీ రోడ్డు పనులను పరిశీలించిన మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య నియోజకవర్గ పరిధిలోని గోపవరం గ్రామం జ్యోతి నగర్ నందు ఆరు లక్షల నిధులతో నూతనంగా ప్రారంభించిన సీసీ రోడ్డు పనులను సందర్శించి సదరు అధికారులు, కాంట్రాక్టర్తో రోడ్డు పనుల నాణ్యతపై అడిగి తెలుసుకున్నారు. మాజీ ఎమ్మెల్సీ తెదేపా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బచ్చల పుల్లయ్య, స్థానిక నాయకులు సీను డీలర్ సుబ్బయ్య, ఆచారి, జేసీ పుల్లయ్య, కులాయిరెడ్డి, లక్ష్మీ తదితరులు పాల్గొన్నారు.